ఇప్పుడు ఇక్కడ ఏదో ఎలా చేసిన
అదేవిధంగా వాళ్ళ వాళ్ళ అనుభవాలు కూడా ఏమన్నా ఉంటే కూడా షేర్ చేయండి.
సార్ రండి సార్. సార్ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు దాకా వచ్చి వెనకలు వెనకలు ఎవడో నిలబెడతాడేమో. నువ్వు కనబడట్లేదు దాదా. దాదా నవ్వమని చెప్పరాదు మరి. ఐదు చూడు చాలే. ఆహా, అప్పుడు డబడబా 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 పడుతూనే ఉంటాయి ఇక. అప్పుడు పడే చూద్దాం. ఆయనకి చెప్తా నెక్స్ట్ ఆయనేగా. అందందా? రగ్గు తెద్దాం, రగ్గు తెద్దాం. అంటే మిమ్మల్ని దొక్కేస్తారని మీరు జస్ట్ కాదని నా లెక్క. స్మైలీ రాదా? నువ్వు నవ్వవా అంటే ఆయన నవ్వడంటే స్వామి. చాలే. దెబ్బ ఓ ఏడు ఉబరతలే కానీ స్వామి కదా. అంత ఆడోళ్ళ రాజ్యమే ఇప్పుడు. మరి ఇప్పుడు ఆగు దాదా. ओ दोई भाई, ओ ओ दोई भाई गाय రెడీ. నేను నాకడ్డు పెడతాను పోయి. ఓకే
మన మండల నియోజకవర్గంగా గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించి ఈరోజు గ్రామంలో ప్రసాద్ గారికి, అలాగే ఉప్పులో పప్పేసి మా దగ్గరే ఉంటున్నారని చెప్పేసి ఎన్నోసార్లు మమ్మల్ని ఎత్తి పొడిచేవారు రాజమ్మ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారి సహకారం లేకపోతే ఈరోజు పంచాయతీ మీటింగ్ ఉండేది కాదు, ఎక్కడో రెంట్లో ఉండేవాళ్ళం. మరొకసారి అత్తగారికి మళ్ళీ ధన్యవాదాలు.
నిలబడండి అందరు అట్లా. సారు ఇటు చూడు, ఒక్క నిమిషం అట్లే ఉండు. ఫోటోలో
అదే అదే అక్కడ
నాకు అట్లాగే ఉండండి నాకు తొందరగా.
అందరికీ నమస్కారం. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్పంచ్ పాలకవర్గం అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మీ వంతుగా మీరు కూడా సలహాలు సూచనలతోటి మాకు ఎంకరేజ్ చేస్తూ అన్నీ ఏమైనా గ్రామంలో ఇంకా చిన్న చిన్న అభివృద్ధి పనులు ఇంకేమన్నా గ్యాపులు ఉన్నాయా, లోటుపాట్లు ఉన్నాయా, వాటిని అభివృద్ధి చేయడానికి మీరు కూడా సహకరించాలి. వచ్చే పాలకవర్గంతో పాటుగా మేము పక్షపాతం లేకుండా అందరితో పాటుగా పద్ధతిగా మేము కూడా చేయాలని అనుకుంటున్నాము. సో ఏమన్నా కాకుండా వచ్చే పాలకవర్గం ఎవరైతే వస్తారో వాళ్ళతో పాటు సర్పంచ్, upa sarpanch పాలకవర్గంతో సమిష్టిగా అందరితో పాటు కలుపుగోలుగా ఉంటూ చిన్న చిన్న మన పరిధిలోనే మన నిధులను ఎంత ఉన్నాయో అంత ఖర్చులతోటే మనకి మీ వంతు కూడా సహకారం కావాలి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
సార్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రాణి కనబడట్లే. Okay right.
సాధారణంగా సార్కి కోపం అనేది రాదు. ఎవరు ఎన్ని ఏమన్నా కూడా ఇంటూనే ఉంటాడు తప్ప ఒక చిరునవ్వుతో సమాధానం ఇచ్చేస్తాడు. సడన్ గా ఎప్పుడో ఒకసారి వస్తుంది అప్పుడే.
రాజేష్ ఎటు పోయిండు ఇంతకీ? ఉన్నాడా? సైలెంట్ ఉన్నావా? ఓకే చేస్తాం.
పోడు భూముల విషయంలో అయితే బాగా సపరేట్ చేస్తారు మాకందరికి. దా రా దా బాలు బాలు దా.
బాలు మంచి బాలుడే అను స్ట్రైట్గా
రాంబాబన్న నేను చెప్తలే కానీ
బాలు మంచి బాలుడు. అందరు లేచారు కనబడు. ఏం కాదు, అందరం మనమే.
మంచిగా ఉన్నాడు, అందరు మంచిగా చూడాలి. అయితే మన అబ్బాయి బాగానే ఉండే, ఓకే, బుద్ధి బాగానే ఉంది, సార్ బాగానే ఉన్నాడు. తీ ఇప్పుడు తీ తీరా కంగారు సురేష్ మంచిది. బాబా నువ్వు మంచిగా ఉంటారా? అరే కొమరపులి.
వీడియో.
సూపర్.
ఓకే.
పదిహేడు మంది ఉన్నారు దీంట్లో.
ఎంతమంది ఉన్నారు? ఓకే, అందరూ ఓకే.
థమ్స్అప్ స్ప్రైట్ ఉంటుంది. థమ్స్అప్ ఓపెన్ చేయి, స్ప్రైట్ ఓపెన్ చేయి.
తింటా ఉంటే.
అగో సతీష్ సతీష్ దీనిలో ఆయన కొంచెం.
మీకు ఇచ్చింది ఒక ప్లేట్లు ప్లేట్లు నిండా అని మూడు గంటలు తింటారు దాన్ని.
అన్ని అయిపోయిన తర్వాత మిగతా కూడా వార్డు మెంబర్లు కళ్యాణ వార్డు మెంబర్లు కబడ్డీ ఆడాలి ఇక.
ఒక్కసారి నోట్లో పెట్టుకుంటే సగం రాదు అది.
అర్థమైందా? ఇప్పుడు మీకు మా కబడ్డీ పోటీ.